నా జీవితంలో కూడా ఒకసారి ఆయన పాదాల మీద పడి బిగ్గరగా ఏడ్చిన రోజు ఒకటి ఉంది. ఏంటంటే, నేను రెండవసారి ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అయ్యానో 7వ నెలలో ఉన్నప్పుడు ఒకరోజు భయంకరమైన నొప్పి రావడం మొదలుపెట్టింది. ఏంటి నొప్పి అర్థం కాలేదు. 7వ నెలనే కదా, అప్పుడే పురిటి నొప్పులు వస్తున్నాయా? అప్పటికి మధ్యరాత్రి అయిపోతుంది, ఎవరిని లేపాలో అర్థం కావట్లేదు. కానీ ఆ నొప్పి భరించలేకపోతున్నాను. ముందట నేను ఒక పిల్లను కన్నాను కాబట్టి ఆ పురుడు నొప్పులు ఎలాగ ఉంటాయో తెలుసు. ఈ నొప్పి మాత్రం వెనక నుంచి ఎవరో చాకు తెచ్చి పొడుస్తున్నంత నొప్పిగా ఉంది. ఎందుకు ఇంత నొప్పి వస్తుందని ఒక 10 నిమిషాలు అన్నీ నాకు తెలిసినవన్నీ కూడా ప్రయత్నం చేశాను, కానీ ఆ నొప్పి తగ్గట్లేదు. మొత్తానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు అన్ని పరీక్షలు చేశారు. ఒక మాట చెప్పారు, నీ కిడ్నీలో చాలా పెద్ద రాయి కాదు, రాళ్ళు వచ్చాయి. ఆ రాళ్ళ వల్ల నీకు భయంకరమైన నొప్పి వస్తుంది. ఇప్పుడు ఆ రాళ్ళు ఉన్నప్పుడు నీ యొక్క ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేయడం నీకు మంచిది కాదు. ఈ సమయంలో నువ్వు నీ ప్రాణాలు దక్కించుకోవాలి అంటే నీ పిల్లని, నీ శిశువు ఎవరైతే నీ కడుపులో ఉన్నారో, you have to abort that baby.
నీవు ఆ బిడ్డ విషయంలో అబార్షన్ చేయించుకోవాలని డాక్టర్లు చెప్పారు.
నువ్వు గనక ఇంకా 2 నెలలు గర్భాన్ని మోస్తా అంటే అది నీ ప్రాణానికి చాలా ప్రమాదం అని చెప్పారు. లేదంటే ఇంకొక ఆప్షన్ ఇచ్చారు, నీ కడుపులో ఉన్న బిడ్డకి, నాకు కాదు, కడుపులో ఉన్న బిడ్డ ఊపిరితిత్తుల్లోకి ఇంత పెద్ద ఇంజెక్షన్ ఇస్తారంట. ఒకవేళ ఆ ఇంజెక్షన్ తీసుకున్న తరువాత బిడ్డ గనక బ్రతికితే బయట తీసుకొచ్చి ఐసీయూలో పెడతాము ఒక నెల రోజులు, బ్రతికితే నీ చెయ్యికిస్తాము, కనీసము నువ్వైనా బ్రతుకుతావు అని చెప్పారు. ఎప్పుడైతే ఈ మాట విన్నానో నాకు భయం వేసింది, యాయిరులాగా చాలా దుఃఖం వేసింది. యేసు పాదాల దగ్గరకు వెళ్ళి ప్రార్థించడం మొదలుపెట్టాను. ప్రభా, ఇన్ని రోజులు వాక్యం విన్నాము, విశ్వాసము నేర్పించావు, ఎన్నోసార్లు నేను కూడా ఇక్కడ నిల్చొని బోధించే అవకాశం ఇచ్చావు, నాకెందుకు ప్రభా ఇలాంటి సమస్య వచ్చింది అని. ఆ సమయంలో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. కానీ ఒకటి మాత్రం నేను నిర్ణయించుకున్నాను, వారు చెప్పినట్లు నా బిడ్డని నేను అబార్షను చేయించుకోను, నా దేవుడు నిజమైన దేవుడు అని వాక్యం పట్టుకొని వినడం మొదలుపెట్టాను. ఎంతగా విన్నానంటే ఎక్కడ వాక్యము వినడం ఆపేస్తే ఆ నొప్పి మళ్ళీ నాకు గుర్తొస్తుంది అని చెప్పి ఒక్కొక్క రోజు 20 గంటలు, 22 గంటలు కూడా ఆ వాక్యాన్నే పట్టుకొని ఉండేదాన్ని. హెబ్రీలకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 6వ వచనం ఒకసారి చదువుకుందాం. హెబ్రీలు 14:6 వచనం. And it is impossible to please God without faith. Anyone who wants to come to Him must believe that God exists and that He rewards those who sincerely seek Him. ఆయన విశ్వాసము లేకుండా ఆయనకు ఇష్టడై ఉండుట అసాధ్యమంట.
అసాధ్యము.
దాని తర్వాత ఏమంటున్నారు?
Verse 6, 11:6.
దేవుని యొద్దకు వచ్చేవాడు ఉన్నాడు అని నమ్మాలి.
ఆయన ఉన్నాడు అని నమ్మాలంట. ఆయన ఉన్నాడు. ఎవరైనా ఉన్నతను ఎవరు? ఉన్నతను యెహోవా రాఫా, స్వస్థపరిచే దేవుడు అని నమ్మాలి. ఉన్న దేవుడు ఎవరు? ఎల్షడాయ్, నాకు ఏ సమయంలో అయినా సమకూర్చే దేవుడు అని నమ్మాలి. రెండవది ఏమంటున్నాడు? అలా నమ్మిన వారికి ఆయన తప్పకుండా రివార్డ్ అంటే ప్రతిఫలం ఇస్తాడంట. ఆయన దగ్గరకు వచ్చిన వారు రెండు పనులు చేయాలంట. అందరూ రెండు పనులు అని చెప్పండి.
అందరూ కూడా రెండు పనులు అని చెప్దాం.
ఏంటా రెండు పనులు? ఆయన ఉన్నాడు అని మొదటిగా నమ్మాలి. రెండవటి ఆయన ప్రతిఫలం ఇస్తాడు అని నమ్మాలి. ఎప్పుడైతే ఆ మాట విన్నానో ఆయన ఉన్నాడని నమ్మాను. ఇక్కడున్న వారందరికంటే కూడా నిజంగా ఆయన ఉన్నాడు. నీ పక్కన ఉన్న వారు ఉన్నారా? నీ పక్కన కనిపిస్తున్నారా? ఒక్కసారి ముట్టుకొని చూడండి, నువ్వు ఉన్నావా అని అడగండి.
ప్రతి ఒక్కరు మీ పక్క వారిని అడగండి, మీరు ఉన్నామని.
దేవుడు కనిపిస్తున్నాడా? కనిపించట్లేదు. కానీ ఆయన ఉన్నాడా? ఉన్నాడు. ఎవరాయన? స్వస్థపరిచే దేవుడు ఇక్కడ ఉన్నాడంట. హల్లెలూయా. సో మొదటిగా ఇక్కడ స్వస్థపరిచే దేవుడు ఉన్నాడని నమ్మాలి.
హల్లెలూయా,
ఆయన ఉట్టి చేతులతో పంపించట్లేదు, కానీ నీకు ప్రతిఫలాన్ని ఇచ్చి పంపించే దేవుడు అంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే ఈ వాక్యం విన్నానో స్వస్థత గురించి నేను ఎప్పుడు ఇంతగా నమ్మలేదు. అపోస్తల కార్యంలో మనం చూస్తాం, పౌలు వారిని అడిగినప్పుడు ఎప్పుడూ మాకు బోధించలేదు, అందుకే మాకు తెలియదు అన్నాడు. అయితే నేను కూడా ఎప్పుడు ఇలాంటి బోధ వినలేదు. స్వస్థత గురించి వాక్యము చదవడం మొదలుపెట్టినప్పుడు ఒక వచనం ఆయన ఏమంటాడంటే, ఆయన వాక్కును పంపి వారిని స్వస్థపరిచాడు అంటాడు.
బాగు.
కీర్తనల్లో వాక్కు విన్నప్పుడు వారికి స్వస్థత వచ్చిందంట. ఆ రోజు ఆయనను పట్టుకొని 15 రోజులు ఎలాంటి నొప్పి, చాకుతో, కొంతమంది కిడ్నీ స్టోన్స్ ఉంటే వారికి తెలుసు. ఏమన్నారంటే అది 1 సెంటీమీటర్ ఉంది, నువ్వు ఎంత ప్రయత్నించినా అది పోదు, నువ్వు అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నావు, నీ ప్రాణాలన్నా పోగొట్టుకుంటావు, నీ బిడ్డ ప్రాణాన్నైనా పోగొట్టుకుంటావు అన్నాడు. అప్పుడు నేను అన్నాను, ప్రభువా నేను నమ్ముచున్నాను, నువ్వు ఉన్నావని నమ్ముచున్నాను, స్వస్థపరిచే దేవుడవని నమ్ముచున్నాను, నాకు నా బిడ్డను ప్రతిఫలంగా ఇస్తావని నమ్ముచున్నాను అన్నాను. నాకు 9 నెలలు నిండిన తర్వాత ప్రసవ వేదన రానప్పుడు నేను చెప్తున్న డాక్టర్స్ వెంటనే నా దగ్గరకు వచ్చి, నువ్వు ఇప్పటికైనా నిర్ణయం తీసుకోకపోతే నీకు చాలా డేంజర్ అని చెప్పారు. కానీ నా దేవుడు నమ్మదగిన దేవుడు. అదే హాస్పిటల్లో అదే డాక్టర్ ముందు సుఖ ప్రసవము నార్మల్ డెలివరీ ఇచ్చాడు. రిపోర్ట్స్ దాని తర్వాత చూశారు, ఈ కిడ్నీ స్టోన్ ఏమైందంటే ఒక రిపోర్ట్లో ఒక స్టోన్ కూడా కనబడట్లేదు. ఎన్ని స్టోన్స్ కనిపిస్తున్నాయి? ఏమీ కనిపించట్లేదంట. ఏమైపోయాయో నాకు తెలియదు, కానీ ఏమొచ్చిందో నాకు తెలుసు.
నార్మల్ బేబీని పట్టుకొని నేను హాస్పిటల్లోంచి బయటకు వచ్చాను. ఆ పాపకి ఇప్పుడు 7 సంవత్సరాలు. మొన్నటి ఆదివారమున ఆ పాప ఇలాగ నిలుచొని 1000 మంది ముందు ప్రసంగం చేసింది. హల్లెలూయా.
హల్లెలూయా.
సాతాను ఆ బిడ్డని చంపాలని చూశాడు, కానీ దేవుడు ఆ బిడ్డకి జీవాన్ని ఇచ్చి ఆమె నోటిలో వాక్యము పెట్టి ఆ చిన్న బిడ్డ ప్రసంగము చేస్తుంటే 1000 మంది చప్పట్లు కొడుతూ విన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు స్వస్థపరిచే దేవుడు, నిన్ను నమ్మినట్లయితే గొప్పగా ఆశీర్వదించే దేవుడు.